జనగామ జిల్లా చేర్యాల ప్రాంత 4 మండలాలు చేర్యాల, కొమరవెల్లి, మద్దూరు, దూల్మిట, చేర్యాల టౌన్ 12 వార్డులు, 53 గ్రామాలు, సుమారు 2 లక్షల జనాభా గల చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రంగా వెంటనే ప్రకటించాలని అధికార కాంగ్రెస్ పార్టీ చేర్యాల రెవెన్యూ డివిజన్ పట్ల అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరిని విడనాడాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ డిమాండ్ చేశారు. సోమవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ నుండి అంగడి బజారు అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు శెట్టిపల్లి సత్తిరెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు కొంగరి వెంకటమావో, బద్దిపడగ కృష్ణారెడ్డి, అతిని శారద, దాసరి ప్రశాంత్, చేర్యాల మండల కార్యదర్శి బండకింది అరుణ్ కుమార్, కొమరవెల్లి మండల కార్యదర్శి తాడూరి రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేర్యాల అంబేద్కర్ సెంటర్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ చేర్యాల ప్రాంతం రెవెన్యూ డివిజన్ అనేటువంటి కోరిక ఈ ప్రాంత ప్రజలు 2 లక్షల జనాభా కలిగినటువంటి ప్రాంత ప్రజల కోరిక. ఈ కోరికనే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, అన్ని మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు రెవెన్యూ డివిజన్ కావాలని కోరుతూ గత 8 సంవత్సరాలుగా అనేక రూపాలలో ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ చేర్యాల ప్రాంతం అంటే 53 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 3-4 మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ కేంద్రం ఉన్నది. ఇది జనాభా రెవెన్యూ డివిజన్ కు సరిపోయేటువంటి జనాభా ఉన్నటువంటి ప్రాంతం. మరి ఈ ప్రాంత ప్రజలు ఇవాళ అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి సందర్భంలో గత ఎన్నికలలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఆ రోజు రెవెన్యూ డివిజన్ ఇస్తామని చెప్పేసి జనగామలో రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం అనేటువంటి జరిగింది. అట్లనే గత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ చేర్యాలకు జనగామ వచ్చినటువంటి సందర్భంలో ఆయనే ఎంపీ ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి రాజేశ్వర రెడ్డితో సహా చేర్యాల ప్రాంత రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రకటించడం అనేటువంటి జరిగింది. మరి ఇవాళ ఈ సంవత్సరం గడిచింది ప్రభుత్వం వచ్చి, మరి ప్రభుత్వం ఎందుకు ప్రకటించటం లేదు? మరి ఇంతకన్నా చేర్యాల ప్రాంతానికన్నా అత బలహీనంగా చిన్నగా ఉన్నటువంటి ఏటూరు నాగారాన్ని మరి ప్రకటించారు. మరి అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి మరి చేర్యాలను ఎందుకు ప్రకటించడం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇది కనుక ప్రకటించకపోతే వెంటనే కాంగ్రెస్ దిగొచ్చి చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష రాజకీయ పార్టీలను కలుపుకొని, అట్లానే విద్యార్థి సంఘాలను కలుపుకొని, మాలమహానాడు ఎంఆర్పిఎస్ ప్రజా సంఘాలను కలుపుకొని, ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కలుపుకొని ఎర్రజెండా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటానికి దిగుతాం. ఇది కళ్ళు తెరవాలి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి చేర్యాల రెవెన్యూ డివిజన్ పోరాటం ఉధృతమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఉధృతం అవుతుంది. ఈ ప్రజలందరూ కూడా ఒక్కతాటి మీదకి వచ్చి రోడ్లను దిగ్బంధం చేసేటువంటి పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తున్నాం. ఈ పోరాటంలో సిపిఎం పార్టీ నాయకత్వం, ప్రజలు అందరూ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఒక బలమైనటువంటి పోరాటంలో ముందు భాగంలో సిపిఎం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.